Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఆలూ ఫ్రైని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ వే అండి, చాలా టేస్టీగా ఉన్న ఈ ఆలూ ఫ్రై మసాలాతో కూడిన గ్రేవీ కన్నా ఆలూ మసాలా గ్రేవీ ఉంటుంది కదండి, దానికన్నా మించిన టేస్ట్ ఈ ఆలూ ఫ్రై ఉంటుందండి. చాలా బాగుంటుంది. బెస్ట్ కాంబినేషన్ చపాతీతో చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి అయినా ఇంట్లో ట్రై చేయండి. చాలా టేస్టీ అయినా క్విక్గా అయిపోయే ఈ ఆలూ ఫ్రై ఇంట్లో ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక మూడు ఆలూని అంటే పొటాటోని ఇలా కుక్ చేశాను టెన్ మినిట్స్ వరకు. తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని ఇలా తీసి తర్వాత ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఆలు అనేది ఎక్కువగా కుక్ అవ్వలేదు, జస్ట్ ఇలా కట్ చేస్తే పీసెస్ పీసెస్గా అయిపోయినవి. చూడండి, ఈ మాదిరిగా మనము వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పక్కకు పెట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక three four tablespoon oil వేసుకోవాలండి. ఇందులో నేను ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇవి బాగా వేగాలండి. ఈ జీలకర్ర ఆవాలు అనేది బాగా చిటపటలాడేంత వరకు ఇవి బాగా వేగాలండి. చూడండి, నేను బాగా వీటిని కలుపుకున్నాను. తర్వాత ఇందులో నేను మిర్చి ఒక ఫైవ్ టు టెన్ మిర్చిని బాగా స్పైసీగా ఉన్న మిర్చిని యాడ్ చేసుకోండి. ఇలా చీలికల్ని కట్ చేసుకొని మిర్చి చీలికల్ని ఇందులో వేసుకోవాలి. ఎందుకు ఇలా వేస్తున్నామంటే చాలా కారంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో కారం పొడి వేయము కాబట్టి. వన్ కప్ వరకు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అంటే సన్నగా పొడవుగా ఉండాలండి. పొడవుగా కట్ చేసుకుంటే ఆలూ ఫ్రైలోకి చాలా చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఈ ఆనియన్స్ మిర్చి అనేది బాగా మగ్గాలండి. ఆనియన్స్ కా లైట్గా మనకు ఫ్రై అవ్వాలి. ఇందులో నేను కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నానండి. ఒక మూడు రెబ్బల కరివే కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఆనియన్స్ బాగా మగ్గడానికి నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నానండి. సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని వీటిని ఒక వన్ మినిట్ వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ లైట్గా మెత్తబడతావండి. లైట్గా కలర్ కూడా వస్తుంది పింక్ కలర్లోకి. ఇందులో నేను ఒకటి టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకున్న టమాటాని ఇందులో యాడ్ చేసుకొని టమాటా ముక్కలు బాగా మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత చూడండి, నేను వన్ మినిట్ వరకు బాగా వీటిని మగ్గించుకుంటున్నాను. వన్ మినిట్ తర్వాత చూడండి, టమాటాలు బాగా మగ్గావి కదా, ఇందులో నేను ఆలూని వేసుకుంటున్నాను. ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఆలూని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని ఇందులో వేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ అంటే హాఫ్ టేబుల్ స్పూన్ అయినా మీరు పసుపుని యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇందులో అసలు మనం మసాలాలు అసలు వాడలేదు, చాలా హెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలాలు మనం వేసుకొని తింటాము కర్రీస్లోకి, కానీ ఇలా మసాలాలు తగ్గించుకుంటూ అలా మనము ఎప్పుడైనా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకు ఆరోగ్యం కూడా మంచిదండి. సాల్ట్ తక్కువగా ఉందని ఇంకొద్దిగా వేసుకున్నాను. లాస్ట్లో నేను కొత్తిమీరని ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆలు ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి వన్ టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఎందుకు అంటే మసాలాలు బాగా ఆలులోకి వెళ్ళి టేస్టీ ఆలూ ఫ్రై రెడీ అయిపోతుంది. అంతే టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైనా ఇలా స్పెషల్ డేస్ ఉన్నప్పుడైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, ఇలా చపాతీలోకి ఇలా చేసుకొని తినండి. చాలా టేస్టీ అయిన ఆలూ ఫ్రై చాలా బాగుంటుందండి. గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇలా ఆలూ ఫ్రైని చపాతీతో సర్వ్ చేసి ఇవ్వండి, చాలా టేస్టీ, మిమ్మల్ని మెచ్చుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.